విపరీతమైన dhanaakarshana కలిగించే అతీత శక్తులు కలిగిన నక్కపెంటిగడ్డ ఇది ఎండి ఉన్నటువంటిది. ఇది లైవ్ నక్కపెంటిగడ్డ ఇలా ఉంటుంది. ఎండిన తర్వాత ఈ విధంగా అవుతుంది. ఇది చాలా అతీత శక్తులు కలిగి ఉందని, విపరీతమైన ధన ఆకర్షణ కలిగిస్తుందని తాంత్రికులు నమ్ముతారు. ఈరోజు గురుపుష్య యోగం సందర్భంగా మనం ఈ నక్కపెంటి గడ్డలు వేర్లతో సహా సేకరించడం జరిగింది. ఇది మనం తయారు చేసేటువంటి dhanaakarshana జనవశీకరణ కలిగించేటువంటి తాయెత్తులో ఈ నక్కపెంటి గడ్డ యొక్క వేర్లు ఉపయోగించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి వేర్లు ఎవ్వరూ కూడా ఉపయోగించరు. ఎలాంటి తాంత్రికుడైనా, ఎలాంటి తాయెత్తులు తయారు చేసే వాళ్ళైనా ఎన్నో రకాల మూలికలు ఉపయోగిస్తుండవచ్చు, వేర్లు వాడుతుండవచ్చు. కానీ మనం మాత్రం అన్ని రకాల శక్తివంతమైనటువంటి వేర్లు ఉపయోగించి ఈ తాయెత్తును తయారు చేయడం జరుగుతుంది. మీకు కావాలనుకుంటున్నట్లయితే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కు వాట్సాప్ చేయండి. క్యాప్షన్లో ఉన్నటువంటి పూర్తి వివరాలు చదివి ఫాలో అవ్వండి.